Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇది Green Park Colony road number టూలో అండి. ఈ గణేష్ మనం పిల్లల కాంచి స్టార్ట్ అయింది. ఇంత నుంచి అంతంత అయ్యి ఇంతంత అయ్యింది. ఇంకెంత అవుతుందో ఆయన దయ మాకు కూడా తెలియదు. ఆయన కృషితో ఇంత కార్యక్రమం జరుపుకుంటున్నాం మేము. ఈ చుట్టుపక్కల ఉన్న ఇల్లు వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న కాపురస్తులు కానీ, ఇక్కడ ఉన్న కుటుంబాలు కానీ మాతో పాటు ఎంతో సహకరించి మమ్మల్ని ఇంత ఆ దేవుణ్ణి కూడా ఇంతగా చేసినారు. వాళ్ళందరికీ మా తరపున కృతజ్ఞతలు చెప్తూ తెలుపుకుంటున్నాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి సంబంధించిన ఈ మా పిల్లలు అదే కమిటీ సభ్యులందరూ ఎంతో ప్రోత్సహించేసి మమ్మ మమ్మల్ని కూడా వాళ్ళు వాళ్ళ పిల్లల్లాగా చేసి మమ్మల్ని కూడా వాళ్ళతో కూడా నడిపించుకుంటున్నారు.
కమిటీ సభ్యులందరూ కింద కింద
వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలండి. అట్లానే ఇంకోటి ఏంటంటే ఈయన చాలా మహిమ గలవాడు అండి. ఆయన పది సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు ఒక్కసారి కూడా బ్రేకప్ కావలేదు. పది సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతూనే ఉంది. అలాగే ఆయన ప్రోత్సాహంతో కూడా మేము అందరం ముందుకు నడుస్తూ ఉన్నామండి. లడ్లు కూడా రెండు పెడతామండి. ఒకటి మాకు సరిపోదు, మాకు వచ్చే భక్తుల వాళ్ళు కూడా తీసుకోవడానికి సరిపోదు కాబట్టి రెండోది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అట్లాగే దాని వేలం పాట కూడా అంత మంచిగా జరుగుతుందండి. ఈ రోజు శుక్రవారం నిమజ్జనం ఉంటుంది. గురువారం రోజు లడ్డు పాట ఉట్టి కొట్టి
ఎన్ని గంటలకు కూడా లడ్డు పాట ఎన్ని గంటలకు ఉంటుంది?
ఎయిట్ ఓ క్లాక్ సాయంత్రం జరుగుతుంది.
సాయంత్రం. ఓ
పూజ అనంతరం.
పూజ పూజ అనంతరం ఫుడ్ అది ఉట్టె ప్లస్ లడ్డు పాట వేలం కార్యక్రమం జరుగుతుంది. ఆ లడ్డు పాటల్లో కూడా భక్తులందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొని దాన్ని అంతంత తీసుకెళ్తా ఉన్నారు. జై Sriram.
thank you అన్న.
జై
గ్రూప్
ఉత్సవ కమిటీ జై శ్రీరామ్ యూత్ అసోసియేషన్ ద్వారా మేము గత పది సంవత్సరాలకెళ్ళి ఇక్కడ చిన్న చెట్టు కింద నుంచి స్టార్ట్ చేసి వినాయకుడిని ఈరోజు ఇంత పెద్దగా రావడానికి మా కమిటీ మెంబర్స్ అందరూ చాలా కృషి చేస్తుంటారు. ఈ పది రోజులు మేము ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ కార్యక్రమం చేస్తుంటాం. అలాగే ఈ అన్నదాన కార్యక్రమం కూడా ఎంతో భారీ ఎత్తున చేయడానికి మా కమిటీ సభ్యులు అందరూ ఎంతో కృషి చేసి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు చాలా కష్టపడ్డారు. మేము ఒక పది సంవత్సరాలకెళ్ళి ఎప్పుడు ఇలాగనే చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అందరికీ సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
లడ్డు లడ్డు పాట ఉంటుందా?
అన్నదానం గురువారం
గురువారం రోజు సాయంత్రము లడ్డు వేలంపాట ఉంటుంది.
శుక్రవారం
శుక్రవారం వినాయకుని నిమజ్జనం ఉంటుంది.
అంతకుముందు ఎంత పోయింది లడ్డు పాట లాస్ట్ ఇయర్?
శ్రీశైలం
అంతకుముందు సిక్స్టీ వన్ ఒకటి, ఫార్టీ టూ ఒకటి,
సిక్స్టీ వన్ ఒకటి,
రెండు లడ్లు పెడతాం.
రెండు లడ్లు పెడుతుంటాం మేము ప్రతి ఇయరు.
శ్రీశైలం
శ్రీశైలము నిమజ్జనం ఉంటుంది.
నిమజ్జనం శ్రీశైలం ఉంటుంది
శ్రీశైలం
అన్నదానం ఎంతమందికి చేస్తారు?
దాదాపుగా దాదాపుగా
రెండు వేలు.
two thousand five hundred.
అందాదా?
Two thousand five hundred మేము త్రీ క్వింటల్ రైస్ కంప్లీట్ చేసాం ఈరోజు.
అండ్ అలాగే
అలానే రోడ్డు వాళ్ళందరూ
ఆ, ఈ road number two Green Park colony colony members అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ఇక్కడ వచ్చి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్ యూత్ అసోసియేషన్ తరఫున స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.
స్పాన్సర్ చేసిన
కమిటీకి జై.
వాళ్ళంత వయసుకి తీసుకెళ్తారనమాట మమ్మల్ని కూడా, ఎంత వయసు వచ్చినా కానీ.
అందరికీ ముందుగా ఆ, వినాయక చవితి శుభాకాంక్షలు. And yeah, it's possible because of only Jai Shriram Youth Association. And ఈ కమిటీ యొక్క ఇంపార్టెన్స్ అండ్ స్పెషాలిటీ ఏంటంటే లైక్ ఫుడ్ అనమాట. అంటే లైక్ ఇన్ని ఇక్కడ రోడ్ నెంబర్ వన్ నుంచి ఎయిటీన్ వరకు చాలా రోడ్స్ ఉన్నాయి, కానీ ఓన్లీ రోడ్ నెంబర్ టూ ఎందుకు స్పెషాలిటీ అంటే మేము ఎవ్రీడే ఫుడ్ ప్రో లైక్ మేము ఇచ్చే ఫుడ్ కానీ క్వాలిటీ కానీ, like quality in the sense మేము పెట్టే ప్రసాదం డైలీ it's like అన్నదానం అనమాట. అండ్ ఈరోజు నిత్య అన్నదానం చేస్తాం మేము. And it's like one of the మహా అన్నదానం, అంటే అన్నదానంలో the biggest అనేది ఈరోజు చేస్తారు. అండ్ మీరు కూడా క్రౌడ్ని చూసి ఉంటారు. And yeah, it's possible because of us. Like ఒక్కరమే కాదు, ప్రతి ఒక్కరు. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కాంట్రిబ్యూట్ చేస్తేనే లైక్ ఈ స్థాయికి చేరింది.
ఈ స్థాయికి
అండ్ not only us, అక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు, ఆ, అక్క- అమ్మలే కానీ అక్కలే కానీ మహిళా సహకారంతో అండ్ ఇలా ముందుకు కొనసాగుతుంది.
మహిళల సహకారం కూడా ఉంది.
And we are grateful for that. And yeah, జై బోలో గణేష్ మహారాజ్కి
జై.
మనకు ఒకరే లడ్డు దాత ఉన్నారు, విగ్రహం దాత కూడా నరసింహరావు అన్నగారని గత త్రీ ఇయర్స్కి వెళ్ళి విగ్రహం అన్నగారు ఇప్పిస్తారు. అన్నగారు కూడా ప్రత్యేకంగా మా కమిటీ తరపుకి వెళ్ళి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై బోలో గణేష్ మహారాజ్కి
జై.
కొంచెం కింద పెట్టు.
మీరందరూ కమిటీ రండి.
మా తోటి మిత్రులు చెప్పిన విధంగా పది సంవత్సరాల నుంచి స్వామివారి దయతోటి, ఆయన కృపతోటి ఈ విధంగా ముందుకు వెళ్తున్నాము.
ఇటు రాండి రా,
అనేక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చేసుకుంటూ, పిల్లల్ని ఎంకరేజ్ చేసుకుంటూ, పది రోజుల పాటు ప్రతిరోజు గేమ్స్ ఉంటాయి. రేపు భరతనాట్య కార్యక్రమం ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉండి వాళ్ళకి మొమెంటోస్ ప్రజెంటేషన్ ఉంటుంది. ఈ పది రోజుల తర్వాత గత ఈ ఆరు సంవత్సరాల నుంచి శ్రీశైలం యాత్ర మన ఈ రోడ్లో ఉన్న భక్తులందరినీ ఇంచుమించుగా ఒక ముప్పై నుంచి నలభై మందిని కమిటీ వాళ్ళ కమిటీ వారి ప్రోత్సాహంతో స్వయంగా ఖర్చులు పెట్టుకొని అందరినీ తీసుకెళ్ళి శ్రీశైలంలో దర్శనం చేయించుకొని, నిమజ్జనం క- కంప్లీట్ చేసుకొని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ కం ఆ విధంగా సక్సెస్ఫుల్గా చేసుకుంటూ వస్తున్నాము. ఈ సంవత్సరం కూడా రేపు శుక్రవారం ఐదో తారీఖు శ్రీశైలం బయలుదేరుతాము నిమజ్జన కార్యక్రమానికి. అలాగే ముప్పై నలభై మంది, యాభై మందితోటి వెళ్ళి నిమజ్జనం పూర్తి చేసుకొని, స్వామివారిని దర్శించుకొని అలాగే సక్సెస్ఫుల్గా రావాలి. స్వామివారి కృప ఈ విధ విధంగా మా కాలనీ అందరి మీద, జనం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. Thank you. జై
జై.
శ్రీరామ్ యూత్ ఆ, జై శ్రీరామ్ యూత్ అసోసియేషన్ వారికి ధన్యవాదములు. ఆ, ప్రతి సంవత్సరం నాకు అవకాశం ఇస్తూ విగ్రహం పర్చేస్ చేసి ఆ, ఇలా స్పాన్సర్ చేయడం నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, అలానే ఈ రోడ్ నెంబర్ టూ కుటుంబ సభ్యులకి, స్నేహితులకి, బంధుమిత్రులందరికీ ధన్యవాదములు. ఎలాగా అంటే వాళ్ళు ప్రతి సంవత్సరం పార్టిసిపేషన్ చేసి, నేను ఈ సంవత్సరమే యూకే నుంచి వచ్చాను, బట్ ప్రతి సంవత్సరం వాళ్ళు వాళ్ళ పార్టిసిపేషన్ చూసి నేను ఈ సంవత్సరం నా నా నేను పార్టిసిపేట్ చేయాలని వచ్చి ఈ వినాయకుడి ఆ, అనుగ్రహ కృపా కటాక్షాలు నాకు అన్ అందుతాయని వచ్చాను. సో అందరికీ ధన్యవాదాలు. ఆ, కమిటీ సభ్యులు ఆ, చాలా ఉత్సాహంగా పాల్గొని ప్రతి సంవత్సరం ఇలానే ఆ స్వామివారి అనుగ్రహం అందరికీ చేక చేరేలా ప్రయత్నిస్తూ అందరూ సంతోషపడేలా చూడాలని కోరుకుంటున్నాం. ధన్యవాదములు. Thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.